తుపాకీలు రేని రాజ్యం యేసు రాజ్యం బాష్పు వాయువులు బాంబుకాయలు ఉండని రాజ్యం క్రీస్తు రాజ్యం అంటే ఎదురు చూస్తున్నాం కోరుకుంటున్నాం ఏం కాకుండా చంపేశారు తుపాకుడి గొద్దురా కేవలం ముప్పై ఒక్క సంవత్సరాల వయసులో కొట్ల మంది అమరిక హృదయాలు ఆరు మనసు పొందండి బస్ చే పడండి బాప్ తీసుకుని పొందండి నరక పోతు హెచ్చరించగల దమ్మున్న స్వరం అది చాలా మంది అడిగారు అంటే ట్రంప్ కి అనుకూలం కాబట్టి ట్రంప్ పరిపాలన చేస్తాడు కాబట్టి మీరు అమెరికా తొత్తులు కాబట్టి ఇంకా విచ్చారం ప్రకటిస్తున్నారు ఉండే చెవుల మధ్యలో బ్రెయిన్ లేదు ఇంత విషం ఒక మహా పెద్ద మహాఘనమైన అతి జ్ఞానము కలిగిన ఒక విశ్లేషకులు చాలా పెద్దవారు వారి మీద కామెంట్ చేసేంత స్థాయి నాకు లేదు వారి విశ్లేషణనే విశ్లేషణ చేసే తరహత నాకు లేదు వాళ్ళ నాలెడ్జ్ లో పది శాతం కాదు నేను నేను విపరీతంగా గౌరవించి ఫాలో అయ్యే విశ్లేషణ ఆయన ఒకరు ఆయన నిన్ను మాట్లాడుతూ

చెప్పేదా నిజమై ఉండొచ్చు అబద్ధంగా అసలు కనిపించే మనసుకోవలేదు కానీ నిజంలో ఒక ఆహ్వానెంత

మాట్లాడకపోవటం విధులు ఒక్క పాయింట్ మాత్రమే విశ్లేషణ వదిలేయటం ఖచ్చితంగా బాధ అనిపించింది